Welcome to AP News TV. Srikakulam నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ దుస్థితి ఇది. చిన్నపాటి వర్షం కురిస్తే చాలు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ జలాశయాన్ని తలపిస్తుంది. ఎక్కడికక్కడ వర్షపు నీరుకు తోడు కాలువల్లో నీరు చేరి కాంప్లెక్స్ ఆవరణ మొత్తం చెరువును తలపించేలా మారి ప్రయాణికులకు అవస్థలకు గురిచేస్తోంది. చిన్నపాటి వర్షం పడితే చాలు ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణం స్విమ్మింగ్ పూల్లా మారిపోతోంది. ప్రయాణికులు అవస్థలు పడుతున్నా ఇప్పటి వరకు పట్టించుకునే ప్రజాప్రతినిధి కరువయ్యారు. కానీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల్లో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ఆర్టీసీ కాంప్లెక్స్ వరద ముంపుపై పరిశీలించారు. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ అధికారుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే శంకర్ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని నిర్ణయించారు. గురువారం కురిసిన వర్షానికి జలమయమైన కాంప్లెక్స్ దుస్థితిని స్వయంగా చూసి స్పందించారు. తొలిసారిగా ఎమ్మెల్యే అయినా సాధారణ ప్రయాణికులుగా చెరువును తలపించే ఆర్టీసీ కాంప్లెక్స్ లో నడుచుకుంటూ వెళ్లి ప్రయాణికులు పడుతున్న అవస్థలను స్వయంగా పరిశీలించి ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆదాయం తప్పితే ప్రజల అవస్థలు, కష్టాలు పట్టించుకోరా అని ప్రశ్నించారు. ఇటువంటి పరిస్థితులు తలెత్తడానికి కారణాలు, పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రణాళికలు రూపొందించి ఇవ్వాలని ఆదేశించారు. సమస్యను ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి పరిష్కారానికి అవసరమైతే నిధులు మంజూరు చేయిస్తానని ఎమ్మెల్యే శంకర్ హామీ ఇచ్చారు.
చేసావా సార్కి?
ఆర్టీసీ బోర్డు కూడా పనిచేస్తుంది.